మల్లారెడ్డి వాగు పైన బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తులు ఆందోళన చేశారు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామం మానేరు వాగు పైన బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఇక వివరాల్లోకి వెళ్తే మల్లారెడ్డిపల్లి గ్రామం నుంచి నిత్యం పెద్దపల్లి, సుల్తానాబాద్, మడక, పోత్కపల్లి, ఓదెల, మంచిర్యాల వరకు ఈ దారి ఎంతో ఉపయోగపడుతుంది. ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయం వెళ్లాలంటే ఈ బ్రిడ్జి నిర్మిస్తూనే ప్రజలకు అందుబాటులో ఉంటుంది. వీణవంక మండలంలో వీణవంక, కోర్కల్ మరియు చల్లూరు ప్రాంతాలలో 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకి పెద్దపల్లి జిల్లా నుండి ఇదే మానేరు వంతెనపై నుండి ఎక్కువగా ప్రజలు రావడం జరుగుతుంది. బ్రిడ్జి నిర్మిస్తే 3 గంటలలో ప్రయాణించే ప్రయాణం ఒకే ఒక అర్ధ గంటలో త్వరగా ప్రయాణించవచ్చని, ఎటువంటి ఇబ్బందులు ఉండవని మల్లారెడ్డిపల్లి గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి, గోనెల సమ్మన్న, పల్లేరుల కిరణ్, ముదసాని దామోదర్ గ్రామస్తులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారికి మా ఈటల రాజేందర్ ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు మేమందరం మాకు ఈ మానేరు నుంచి వెళ్ళి బ్రిడ్జి కావాలని ఎన్నో 13 సార్లు మేము విన్నవించుకున్నాం. ఇప్పుడు ఈ రోడ్డు మన సైదాపూర్ కేశపట్నం నుంచి వెళ్ళి పెద్దపల్లి దాకా ఇది షార్ట్కట్ రోడ్. ఇది ఈ వాగు మీద బ్రిడ్జి ఇంతకుముందు గతంలో గుంపుల్లో ఒకటి వేసిర్రు, ఒకటి ఎగిరిపల్లి దగ్గర ఒకటి వేసిర్రు. ఆ బ్రిడ్జికి మా ఊరికి 28 కిలోమీటర్లు ఉంటుంది. ఇటు ఎగిరిపల్లి వేసే బ్రిడ్జ్ 19 కిలోమీటర్లు ఉంటుంది, 20 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఎక్కువ రవాణా జరిగేదే ఈ మా వాగు నుంచి రోడ్డు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వారి కొంచెం మా వంతు దయించి ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి అంతకుముందు కేసీఆర్ గారు నియంత్రణ పోకడ పోయి సెంటర్ నుంచి వెళ్ళి ఫండ్ తెచ్చుకోకుండా ఆయన ఇష్టమైనట్టు ఆయన బిహేవ్ చేసిండు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు మరి నరేంద్ర మోడీ గారి దగ్గర పోయి సెంటర్ నిధులు తీసుకొచ్చి మాకు ఇటొక 10-18 గ్రామాలు, అటొక 10-18 గ్రామాలు ఉంటాయి. ఇది అట్లనే హుస్నాబాద్ నుంచి వెళ్ళి హుస్నాబాదు, కేశవపట్నం, మా వీణవంక మండలం, ఓదెల మండలం, సుల్తానాబాదు, పెద్దపల్లి, అటు గోదావరి దాకా ఇది చాలా షార్ట్కట్ రోడ్డు. ఈ రోడ్డు మీద బ్రిడ్జ్ చేయాలని అధికారులకు విన్నవించుకుంటున్నాను.
గ్రామం వీణవంక మండలం. మరి మా మానేరు వాగు పైన బ్రిడ్జి కావాలనే ఒక ప్రతిపాదన మేము ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తున్నాం. మరి అధికారులకు ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది గత ప్రభుత్వ పరిపాలనలో. కావున అప్పటి మరి అధికారుల నిర్లక్ష్యము, నాయకుల అలసత్వము మరి ఏ విధంగా ఇందుకు కారణమైందో తెలియదు. కానీ మా ప్రజలు మా మల్లారెడ్డిపల్లి గ్రామం నుండి అటు కనగర్తి నుండి ఈ రెండు జిల్లాలను, కరీంనగర్ జిల్లా నుండి మరి అటు పెద్దపల్లి జిల్లాల రెండు జిల్లాల అనుసంధానం జరుగుతుంది ఈ బ్రిడ్జి ఇక్కడ వాగుపైన జరిగితే.
ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రవాణా సౌకర్యం కూడా కలుగుతుంది. కావున నాయకులు, అప్పటి నాయకుల అలసత్వం వలన, నిర్లక్ష్యం వలన ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేయలేకపోయారు. కావున ఇప్పటికైనా మన ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పరిపాలనలో ప్రజాపాలన వచ్చింది కాబట్టి ప్రజాపాలన ఎప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారులు ఉన్నటువంటి అధికారులు మేము వారిని కోరుతున్నాము. మా మల్లారెడ్డిపల్లి వాగుపైన, మానేరు వాగుపైన బ్రిడ్జి నిర్మాణం చేయాలని. మరి అక్కడ మానేరు వాగు మన వేగురుపల్లిలో వేసిరు, అక్కడ అది ఎలాంటి నిరుపయోగంగా మిగిలిపోయింది అక్కడ వేసిన బ్రిడ్జి. మరి ఇక్కడ వేయడం వలన మల్లారెడ్డిపల్లి నుండి ఇటు మన పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా రెండు జిల్లాల అనుసంధానం అవుతుంది. ఇటు మన కేశవపట్నం, వీణవంక, జమ్మికుంట, హుజురాబాద్, ఇటు ఈ విధంగా అటు పెద్దపల్లి, సుల్తానాబాదు, ఇవన్నీ అన్ని జిల్లాలను కలుపుకుంటూ రవాణా సౌకర్యం కలుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేలుకొని మా మల్లారెడ్డిపల్లె మరియు కనగర్తి గ్రామాల చిరకాల కోరికైనటువంటి ఈ మానేరు వాగు పైన ఈ బ్రిడ్జి నిర్మించాలని మేము ఈ అధికారులను విన్నవించుకుంటున్నాము.